రూమ్ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ కనపడేదే మన రూము. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. లాక్ ఆల్రెడీ తీశాను. లగేజ్ కూడా ముందే పెట్టేశాము. మంచిగా 2 బెడ్లు, 2 బెడ్షీట్లు, బాత్రూమ్ కూడా నీట్గానే ఉంది. బాల్కనీ కూడా ఉంది దీనికి. ఈ బాల్కనీ నుంచి చూస్తే మంచిగా పావురాలు అవి ఇవి వ్యూ బాగుంటుంది చూడ్డానికి. కాశీలో ప్రతి ఒక్క చిన్న గల్లీలో కూడా ఒక టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు మేము ఉండే దగ్గర ఒక చిన్న టెంపుల్ ఉంది, అది శివునిదే. రండి ఒకసారి బాత్రూమ్ చూద్దాం.